ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. సాధారణ బదిలీల గడువు ముప్పై ఒకటి వరకు పొడిగింపు. ఉద్యోగుల సాధారణ బదిలీల గడువును ఈ నెల ముప్పై ఒకటి వరకు ప్రభుత్వం పొడిగించింది. ఈ నెల ఐదు నుంచి ఇరవై వరకు బదిలీ ప్రక్రియ జరిగేలా మొదట ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. అయితే పలు శాఖల్లో బదిలీల ప్రక్రియ గందరగోళంగా మారింది. గైడ్ లైన్స్కి అనుగుణంగా ప్రక్రియ జరగడం లేదంటూ వివిధ విభాగాల ఉద్యోగులు ఆందోళనకు దిగారు. దీంతో ప్రక్రియను ఈ నెలాఖరు వరకు పొడిగిస్తూ ఆర్థిక శాఖ స్పెషల్ సిఎస్ రామకృష్ణారావు శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఆగస్టు ఒకటి నుంచి ఉద్యోగుల సాధారణ బదిలీలపై మళ్లీ నిషేధం అమల్లోకి వస్తుందని అందులో పేర్కొన్నారు. అయితే కొందరు ఉద్యోగ సంఘాల నేతలు, మరికొందరు ఉద్యోగులు అక్రమంగా బదిలీల నుంచి తప్పించుకుంటూ ఉన్నట్టు తెలిసింది. దీనిలో భాగంగానే కొన్ని శాఖల్లో బదిలీలు వాయిదా పడ్డాయి.